మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడలను మీకు శుభం కలుగునగాక. పేరు పేరున అందరికీ వందనాలు తెలియచేస్తూ ఈ శుభవేళ దేవుని మాటలు నిన్ను నన్ను మనను ఆదరించునుగాక. పరిశుద్ధ గ్రంథంలో ఒక వాక్యం చాలా తేటగా కనబడుతుంది. ఒక శ్రమ కలిగిన వ్యక్తి శ్రమలో దంచబడ్డాడు, కష్టాల్లో నడిచాడు, సమస్యలన్నీ అతని జీవితంలో పిండి పిప్పి చేశాయి. చీకటి చూస్తే కమ్మేసింది, దారి చూస్తే కాన్ రావట్ల, చెప్పుకునేందుకు నాదులు లేడు, పరిష్కరించేందుకు వ్యక్తులు లేరు. కానీ అతను ఎవరో తెలుసా? ఇంతటి భయానకమైన పరిస్థితిలో కొనసాగుతూ కూడా నాకేదైనా కార్యం చేయగలిగిన వాడు ఒక ఆయన ఉన్నాడు అని ఆయన వైపు తిరిగి మోకరించి ప్రార్థన చేశాడు. ఎంత చక్కగా ప్రార్థన చేశాడో, ప్రభువా నీవు నన్ను కనికరించవా అని. అతని జీవితంలో ఇంట్లో సమస్య, అతని జీవితంలో రాజ్యంలో సమస్య, కొడుకుల వలన సమస్య, మామగారి వలన సమస్య, ఒకటి కాదు అన్ని రకాల సమస్యలలో ఉన్నా అతగాడు ఇక నా బ్రతుకునకు వెలుగు కానీ నెమ్మది కానీ క్షేమం కానీ కలగదు అని నిరీక్షణ కోల్పోయే పరిస్థితి వస్తుంది. సహోదరులారా, ఓ సేవకుడిగా నేను మీతో చెప్పగలిగిన మాట, మనం ఎంత భక్తి చేస్తున్నా కొన్నిసార్లు నిరీక్షణ లేకుండా అయిపోతాం. ఎంతగా ప్రభువుని నమ్మినా నమ్మకం మీద ఉండలేకపోతాం. ఎంతగా వాక్యాన్ని చదివినా వాక్యాన్ని మీద మనం కట్టబడలేకపోతాం. ప్రార్థన చేస్తాం కానీ ఆ ప్రార్థన ధైర్యం తెచ్చిపెట్టదు. భక్తి కలిగిన వాడం అనుకుంటాం కానీ లోపల ఏదో ఒక ఆందోళన మనిషిని వెంటాడుతూనే ఉంది. ఈరోజు నేను మీతో చెప్పగలిగిన మాట, నీవు బలహీనుడు అని గమనించు, నువ్వు మాట మీద నిలబడలేని వాడివని గమనించు. మన జీవితంలో మన బలహీనతలని ఆయన ఎరిగిన వాడే కనుక నేను బలహీనయ్యాను, చేతగాని వాడిని అయ్యాను, పరిస్థితి ఎలా అయిపోయింది అని అక్కరలా. నువ్వు చేయాల్సింది ఏమిటంటే ఆయనను చూసిన వెంటనే, ఆయన అంటే మనం ఆరాధన చేసిన దేవుని చూస్తే ఈ కీర్తనాకారుడు పలికినట్టు నీవు పలకాలి. ఏమని? నీవే నా ఆశ్రయదుర్గము, నీవే నా కొండ, నా శైలము, నా కోట, సమస్తం నీవేనయా అని నీవు ఆరాధన చేసిన దేవుని గురించి పలుకులు పలుకుతూ ఆయన గొప్పతనాన్ని మరలా మరలా తలపోసుకుంటూ ఆ పదజాలం నీ నోట్లోంచి ఒక్కాణిస్తూ విడుదల చేయాలి. మరలా చెప్పనా, మన సమస్యల గురించి ఎక్కువగా మాట్లాడుకోవడం ఆపేసి మన దేవుని గురించి ఎక్కువగా మాట్లాడటం మొదలుపెట్టాలి. ఆయనే నా కొండ, ఆయనే నా శైలం, ఆయనే నా కోట, ఆయనే నా ఆశ్రయదుర్గం. ఈ మాటలు పలుకుతూ ఉంటే ఆయన ఎంత సంబరపడిపోతాడో. ఒక నరుడు ఇబ్బందుల్లో ఉండి నన్ను గురించి, నా నామాను గురించి, నా శక్తిని గురించి నా బిడ్డ ఎన్ని గొప్ప విషయాలు మాట్లాడుతున్నాడే, అతను నేను తగిన కార్యం చేయాలి, ఆయన నువ్వునైనా కార్యం చేస్తాడు. అట్లా పాడిన వానికి కలిగిన కీర్తనలో పద్దెనిమిదవ కీర్తన ఇరవై ఎనిమిదవ వాక్యంలో ఇలాగున రాయబడింది. అది నేను చదువుతాను. నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. అంటే నేను ఆరాధన చేస్తే దేవుడు ఉన్నాడే, ఆయన నేను చీకటిని వెలుగుగా చేస్తాడు. ఎంత నిరీక్షణ అండి! ఆశించినట్టే జరిగిందండి. విషయం ఏంటో తెలుసా? నీ ఆరోగ్యానికి చీకటి పడుతుంది. నీ ఇంట్లో కుటుంబం మీద నీ ఆధిపత్యం, నీ సలహాలు, నీ మాటలు వినకుండా తిరస్కరిస్తే నీ జీవితానికి చీకటి గమ్మినట్టు అనిపిస్తుంది. ఆర్థిక ఇబ్బందులు చీకటిగా ఉంటాయి. పొగిడిన వాళ్లే నీ మీద దుమ్మెత్తి పోస్తే నీ అంతరాత్మ క్షోభిస్తూ విలవిలలాడుతూనే ఉంటుంది. మార్గాలు చీకటవుతాయి, బాంధవ్యాలు చీకటవుతాయి, భవిష్యత్తు చీకటవుతుంది. అలాంటి పరిస్థితిలో కంగారు పడక నీ నోటితో ఈ మాటలు పలికి ఆయన నామాన్ని గొప్ప చేయడం మొదలు పెడితే ఆయన అట్లా చీకటిని వెలుగ్గా చేస్తాడట. వెలుగ్గా చేస్తాను అంటే ఎలా? ఒక కార్యం చెప్పన, చీకటిగా ఉన్నప్పుడు అగ్గి పెట్టుండాలి, అది గీస్తే వెలుగు వస్తుంది. మైనిపొత్తుండాలి, వెలిగిస్తే వెలుగు స్థిరంగా నిలబడుతుంది. అలాగే మన దేవుడు మన కొరకు ఒక అగ్గిని రగులుస్తాడు, ఆ తర్వాత మంటను స్థిరపరుస్తాడు, వెలుగు స్థిరంగా ఉంటుంది. బైబిల్లో రాయబడింది, నీ వాక్యమే నా పాదములకు దీపం. మరి ఆ వాక్యానుసారంగా మీరు నడిస్తే వాక్యాన్ని వెలిగిస్తాడు. ఆ తర్వాత నీ జీవితంలో ఎంత వెలుగును చూస్తావో ధైర్యంగా ఉంటావు. ఆ కృప నీ కలిగి రాబోయే నీ జీవితం అంతా వెలుగవునుగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయం. బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి, రెక్కల నీడలో భద్రపరిచి వాళ్ళ చీకటి బ్రతుకులు వెలుగ్గా చేయండి, రక్షణ భాగ్యం కలుగు చేయండి. ప్రార్థన, సహవాసం, ప్రేమ, నెమ్మది, సమాధానం, ఆరోగ్యంతో పాటు కష్టార్జితాన్ని దీవెనకరంగాను ఆత్మానుసారమైన నడకలో ప్రార్థనా జీవితంలో పెంచండి. ఈ శిలువ రక్తం ద్వారా కడగబడిన వాళ్ళయి ఉండాలి. పిల్లలకు పెద్దలకు క్షేమం కలగాలి. ఇంటి చుట్టూ కంచె ఉండాలి. ఇంట్లో నీ దీపం ఉండాలి. వారి మీద నీ కనుదృష్టి ఉండాలి. అట్టి ఘనకార్యం చేసి బిడ్డ పాప అందరినీ ఆత్మానుసారంగా జీవింపజేసి రాకడ కొరకు సిద్ధపరచుమని యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.